హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో రొయ్యల కూర చూపించబోతున్నానండి. ఈ కూర చేయడానికి చాలామంది భయపడతారండి, కానీ ఈజీగా చేసేయచ్చు. నిజానికి చెప్పాలంటే అన్ని కూరల కంటే సింపుల్గా అయిపోతుందండి ఈ రొయ్యల కూర అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రొయ్యలు కూడా చాలా హెల్దీ అండి మనకు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది మీకు. నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకొచ్చానండి. వాటిని ఉప్పు పసుపు వేసి వాటర్ ఏం వేయకుండా ఉడికించుకున్నానండి ఒక 5 నిమిషాల వరకు. మనం ఎప్పుడు కానీ రొయ్యల్ని ఉడికించేటప్పుడు వాటర్ ఏం వేయొద్దండి. మనం ఉడికించేటప్పుడు వాటిలో వాటర్ అనేది వస్తుంది. అలాగే చాలామంది రొయ్యలు తీసుకొచ్చినాక క్లీనింగ్ అనేది చాలా కష్టం అనుకుంటారండి. బయట మార్కెట్లో రొయ్యలు తీసుకొచ్చిన తర్వాత ఉప్పు పసుపు వేసి కడగాలండి. వాటర్ లేకుండా ఆరబెట్టి అప్పుడు ఉడికించుకోవాలి. వాటర్ వేస్తే మనకు నీసు వాసన అనేది వస్తుందండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. నాన్ వెజ్కి ఎప్పుడు కానీ ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 4-5 వరకు మిరియాలు వేసుకోండి. చిన్న సైజు దాల్చిన చెక్క కూడా వేసేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. మసాలాలు మంచిగా పోపులో వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక 3 వరకు కట్ చేసుకు వేసుకోండి. పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కర్రీలోకి ఆనియన్స్ ఎక్కువగా పడతాయండి, కొంచెం మనకు గ్రేవీ లాగా ఉంటుంది ఆనియన్స్ ఎక్కువగా వేస్తే. ఇలా కట్ చేసి వేసుకోకపోతే మిక్సీ పట్టేసుకొని వేసుకోండి కచ్చాపచ్చాగా. ఎలా వేసుకున్నా కూడా ఆనియన్స్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వలన మనకు ఉల్లిగడ్డ ముక్కలు అనేది మెత్తబడతాయండి మంచిగా. ఒక కప్పు వరకు పుదీనా వేసుకోండి చిన్నగా కట్ చేసుకొని. ఈ కర్రీలోకి పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. పుదీనా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. గ్యాస్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం ఫ్రెష్గా చేసుకున్నదైతే మరింత టేస్ట్ వస్తుందండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. మీకు నచ్చితే ఈ ప్లేస్లో ఒక చిన్న టమాటా కట్ చేసుకొని వేసుకోవచ్చండి, నేను కాకపోతే వేయట్లేదు. ఇప్పుడు మనం ఉడకబెట్టేసుకున్న రొయ్యలు దీంట్లో వేసేయండి. రొయ్యలు వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసుకోండి. ఆల్రెడీ నేను ఉప్పు వేసి ఉడికించాను కాబట్టి ఉప్పు వేయట్లేదండి, ఒకసారి కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసేయండి ఒక నిమిషం పాటు. ఒక నిమిషం తర్వాత మూత తీయండి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించడం వలన రొయ్యలు అనేది పచ్చివాసన లేకుండా నీచు వాసన లేకుండా ఉంటాయండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీరా మెంతి పౌడర్ వేసుకోండి. ఇది వేయించిన జీలకర్ర మెంతి పొడి అండి, కంపల్సరీ వేసుకోవాలండి ఈ పొడి అనేది. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోండి.
ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా బాగా పట్టాలండి రొయ్యలకు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకోండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో చింతపండు రసం కూడా వేసుకోవచ్చండి. కానీ పులుపు వేయకుండా చేసినా కూడా రొయ్యల కూర అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసేయండి. 3 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఇలా ఆయిల్ పైకి వస్తుందండి రొయ్యల కూర అనేది. ఇప్పుడు ఒకసారి లైట్గా కలిపేసుకొని చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి పైన. ఇప్పుడు చివరిలో గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి లైట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి ఒక 2 నిమిషాల పాటు. మనం మూత తీసిన తర్వాత మన కర్రీ అనేది ఇలా వస్తుందండి. మీకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఇంకొంచెంసేపు మూత పెట్టేసుకుంటే గట్టి పడుతుందండి. కానీ నేను గ్రేవీలాగా ఉండాలనేసి నేను ఇప్పుడే ఆఫ్ చేస్తున్నానండి గ్యాస్ అనేది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మాత్రమే గ్యాస్ అనేది ఆఫ్ చేసేయండి. ఇలా చేసిన కూర చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.